Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని tips షేర్ చేస్తున్నానండి. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమోని చూద్దామండి. టిప్ నెంబర్ 1 అండి. నేను ఇక్కడ ఒకటి ఆనియన్ తీసుకున్నానండి. మధ్యలో రౌండ్గా కట్ చేస్తున్నానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాం కదా, సేమ్ ఈ విధంగా నిదానంగా కట్ చేయండి. అలాగే కింద కూడా కొంచెం కట్ చేసుకొని ఒక కప్లో తీసుకున్నానండి. దీనిలో కొంచెము ఆముదము నూనె వేయండి. వేసిన తర్వాత ఒక ఒత్తి పెట్టండి. దీనిపైన ఒక కర్పూరము పెట్టి, మీరు కర్పూరము కావాలంటే పొడి చేసి వేసుకోవచ్చండి. తర్వాత వెలిగించండి. మీ రూమ్లో కానీ హాల్లో కానీ సాయంకాలం వెలిగిస్తే ఒక దోమ కూడా రాదండి. మేము కెమికల్ ప్రోడక్ట్స్ యూజ్ చేయమనే వాళ్ళు ఇది ట్రై చేయండి, బాగా హెల్ప్ అవుతుందండి. టిప్ నెంబర్ 2 అండి. నేను ఇక్కడ ఒకటి టిష్యూ పేపర్ తీసుకున్నానండి. మధ్యలోకి కట్ చేసి తీసుకున్నానండి. దీనిలో కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నానండి. టాల్కమ్ పౌడరు, మీ ఇంట్లో ఎక్స్పైర్ అయిన టాల్కమ్ పౌడర్ ఉన్నా పర్వాలేదండి, అదే యూజ్ చేసుకోవచ్చండి. నేను కొంచెం టాల్కమ్ పౌడర్ వేస్తున్నానండి. తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా రెండు ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత షూ లోపలకు ఒక్కొక్కటి పెట్టడం వలన షూలో ఈ వేడికి బ్యాడ్ స్మెల్ అనేది రాదండి. కావాలంటే ట్రై చేయండి. టిప్ నెంబర్ 3 అండి. నేను ఇక్కడ tooth pick తీసుకున్నానండి. మీ దగ్గర చాకు ఉండదు కదా, అకస్మాత్తు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పిల్లలకు పైన తొక్కు తీసి ఇవ్వాలి అన్నప్పుడు ఆ టైంలో ఈ టిప్ అనేది ట్రై చేయవచ్చండి. బాగా సులభం అండి. టూత్పిక్తో నాలుగు సైడ్లు సేమ్ ఈ విధంగా గీత గీస్తున్నాను కదా, టూత్పిక్ను దీని లోపలకు వేసి నిదానంగా అంటే చాలండి, బాగా ఈజీగా వస్తుందండి. రెండు సైడ్లు అనాలండి. చూడండి, మనము అరటికాయ తొక్కు తీసినట్టు సులభంగా మీరు మామిడికాయ తొక్కను కూడా ఈ విధంగా తీయవచ్చండి. చూడండి ఎంత సులభంగా వస్తుందో కదా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుందండి. టిప్ నెంబర్ 4 అండి. నేను ఇక్కడ వెల్లుల్లి ఒక 4 తీసుకున్నానండి. పొట్టు సమేతంగా దంచండి. వేస్ట్ది ఒకటి బాటల్ తీసుకోండి. ఈ బాటల్ లోపలకు పొట్టు సమేతంగా దీని లోపలకు వేయండి. తర్వాత venigar వేస్తున్నానండి. కొంచెం వేస్తే చాలండి. మనము venigar ఎంత తీసుకున్నామో వాటర్ కూడా అంతే వాటర్ తీసుకోవాలండి. క్యాప్ క్లోజ్ చేయండి. ఒక ఓవర్ నైట్ వదిలేయండి. లేకపోతే మీకు టైం లేకపోతే ఒక 3 నుంచి 4 అవర్లైనా కూడా వదిలేయండి. నేను ఒక 3 అవర్స్ వదిలేసానండి. తర్వాత ఒక పేపర్ తీసుకొని దీనిపైన ఈ వాటరు స్ప్రే చేయండి. ఇది చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా ఉండలు చేసుకోవాలండి. ఇది ఎక్కడ పెట్టాలో నేను చూపిస్తానండి.
ఇది మీ గ్యాస్ దగ్గర అలాగే సింక్ దగ్గర ఫ్రిడ్జ్ దగ్గర పెట్టండి, బొద్దింకలు రావు. తర్వాత మీరు ఈ నీళ్లను చెట్లకు స్ప్రే చేయడం వలన ఒక బొద్దింకలు కూడా రావండి. ట్రై చేయండి ఒకసారి. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.